ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పదిహేడు ప్రభుదినం. నేటి మన ధ్యానలేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదవ వచనం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలే నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. వ్యాఖ్యానాంశం: ప్రతి విశ్వాసీ యాజకుడే. వ్యాఖ్యానాంశం: ప్రతి విశ్వాసీ యాజకుడే. వ్యాఖ్యానం: అహరోను కుమారులలో ఒకనిని పిలిచి నీవు ఎలా యాజకుడవయ్యావు అని అడిగితే అతడు మొదటిగా నా జన్మను బట్టి అని, రెండవదిగా యాజక కుటుంబంలో పుట్టడం ద్వారా అని జవాబిస్తాడు. అంతేగాక యాజక కుటుంబంలో పుట్టిన తాను నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో చెప్పబడినట్లుగా ఆ పనిని చేపట్టటానికి అతడు నీటితో స్నానం చేసి రక్తంతో ప్రోక్షించబడి నూనెతో అభిషేకించబడవలెను. అదేవిధంగా మనం కూడా పుట్టుకతోనే యాజకులం. దేవుని మూలంగా పుట్టిన వారమైన మనము దేవునికి యాజకులమై ఉన్నాం. మనం కూడా వాక్యముతో ఉదక స్నానం చేసి ఉన్నాము అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూడొచ్చు. క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తం ద్వారా మనం విమోచింపబడి ఉన్నాము అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూడవచ్చు. నేటి మన ధ్యాన వాక్యములో ఈ సంగతి మన దృష్టికి రానప్పటికీ పాత నిబంధనలో నూనె పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నట్లుగా మనము పరిశుద్ధాత్మను పొందియున్నాము. అహరోను కుమారులు అహరోనుతో ఉన్న సంబంధము వలన అతని ఎదుటకు తీసుకురాబడి యాజక ధర్మమును జరిగించుటకు యాజకులైనట్లుగా మనము కూడా క్రీస్తునొద్దకు వచ్చుట వలన యాజకులముగా చేయబడి ఉన్నామని పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూడవచ్చు. నేడు ప్రతి విశ్వాసి ఒక యాజకుడే. అయితే యాజకునిగా ఉండటం ఒక ఎత్తు అయితే మన యాజక ధర్మములో ప్రవేశించి వాటిని నిర్వర్తించటం మరొక ఎత్తని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యాజకులముగా మనం అర్పించు మొదటి పని దేవుని పక్షంగా జరిగించేది, అనగా స్తుతియాగమును దేవునికి అర్పించటమే. యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి అర్పించే స్తుతియాగము దేవునికి అనుకూలమైనదే. ఎందుకనగా మనం అర్పించే స్తుతియాగము గొప్ప ప్రధాన యాజకుడైన మన ప్రభువు ద్వారా అర్పించబడుతుంది. మనం అర్పించేదంతా ఆయన ద్వారానే అర్పించవలసి ఉన్నది. సహోదరుడు ఎఫ్బి హోల్ శుభములతో వందనాలు.